Nizamabad జిల్లా dharpally మండలం దుబ్బాక గ్రామంలో గల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పదవ తరగతి బ్యాచ్ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకుని అప్పటి ఉపాధ్యాయులు, బాల్యమిత్రులు ఒక వేదికపై చేరుకుని సంతోషంగా గడిపారు. ఆత్మీయ పలకరింపులతో చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. స్కూల్ గేటుకు అరటి ఆకులతో సుందరంగా ముస్తాబు చేశారు. సరస్వతీ మాత విగ్రహానికి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఘనంగా సన్మానించారు. ఆ తర్వాత పూర్వ విద్యార్థులు సమావేశమై గడిచిన బాల్య దశను గుర్తు చేసుకొని ఆనందంగా గడిపారు. ఈ కార్యక్రమంలో గంగాధర్, భూమేష్, ప్రసాద్, రవీందర్, కవిత, కల్పన, రేణుక, నరేష్, లింబాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఉండడానికి కారణం నేను సైకిల్ ఎక్కడం వల్ల. మేము చాలా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినాం సార్ని చూసి. అరే మేము ఇంత చిన్నగా ఉన్నాం సార్ ఉన్నాడా, మేమే ఇప్పుడు సార్ కన్నా ఎక్కువ సార్ లాగా అయిపోయినాం అని అప్పుడు చాలా సంతోషమైంది. సార్ కూడా చాలా సంతోషపడ్డాడు. ఇంకోటి పురుషోత్తరెడ్డి సార్ కూడా ఫోన్ చేయమని చెప్పిండు. మేడం కూడా నంబర్లు ఇచ్చిండు, ఇద్దరు ముగ్గురు మేడంలు కూడా సారు బుక్లో రాసి పెట్టుకున్నాడు. మేము అందరినీ కాంటాక్ట్ అయ్యి ఆల్మోస్ట్ సక్సెస్ అయింది ప్రోగ్రామ్. అంతగా ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సారు పద్యంలో పాడుకుంటూ మళ్ళీ దాన్ని జోడు చేసుకుంటూ చాలా చక్కగా వివరించేవాడు. రూత్ సుకుమార్ మేడం గురించి చెప్తాను. రూత్ సుకుమార్ మేడం ఏం చేసేదంటే ఇంగ్లీషు ఇంగ్లీషు ఆమె బాగా యాంగ్రీగా ఉండేది, యాంగ్రీగా ఉండేది, కొట్టేది. అయినా మేము నవ్వుకునే వాళ్ళం. అప్పుడు చెప్పిన మేము మేడం చెప్పిన ఇంగ్లీషు మాకు దుబాయ్లో కానీ ఆ రైటింగ్ కానీ దుబాయ్లో చాలా ఉపయోగపడ్డది. మేము ఇప్పుడు ఫస్ట్ కన్స్ట్రక్షన్లో చేశాను, తర్వాత హోటల్ ఫీల్డ్కి మూవ్ అయ్యాను. మేడం కూడా మాకు.
అందరం కూడా పోలికలు లేవు. ముఖ్యంగా ఫిజికల్గా డెవలప్ అయింది, ఎడ్యుకేషన్లో కూడా డెవలప్ అయింది, ఆర్థికంగా కూడా డెవలప్ అయింది. మీరందరూ కూడా మీ మీ కాళ్ళ మీద నిలబడే స్థితికి మీరు చేరుకున్నారు. తర్వాత మీరు లైఫ్లో కూడా సెటిల్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు చిన్నగా ఉండి మేము ఎట్లా చెప్తే మీరు అదే విధంగా.
బ్రదర్ ఇంకొక వ్యక్తి ఉండే, ఇతను కొడుతుంటే అన్నలు అనే వాళ్ళు వచ్చేసి, అంటే అన్నలు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఎందుకు కొడుతున్నారని ఇబ్బంది పెట్టడం జరిగింది. లాస్ట్లో ఎందుకు కొట్టాను అంటే వాళ్ళు ఏమన్నారంటే, చెరువు కట్ట మీద పోయి బీడీలు తాగినాం సార్ కొట్టారు. కానీ వాళ్ళ అది విని బయటికి వెళ్ళి.
సార్, నాకు ఇద్దరు పాపలు, ఒక బాబు.
మా ఆయన కూడా జాబ్ చేసుకొచ్చుకుంటే అదే అదే బిజినెస్ సార్. పెద్ద పాప నీట్ రాసింది, చిన్న పాప ఫస్ట్.
స్నేహం కానీ బయటకి దొరకదు, ఎవరిది వాళ్ళదే. ఎప్పుడైతే మిస్ అవుతామో దాని విలువ మనకు అప్పుడు తెలుస్తుంది, అందరికి తెలిసిన విషయం అది. అప్పుడు ఎన్నో కొట్లాటలు కానీ ఎట్లయినా కానీ మనం చాలా ఉండి కూడా ఇప్పటికి కూడా అందరు కలిసినామంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే చదువు విషయంలో పురుషోత్తమ సార్ అంటే చిన్నప్పుడు చాలా భయం ఉండేది. Dress maintain.